నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నానండి. సో టుడే లైవ్ మనం తీసుకోవడం జరుగుతుంది. సో ఈరోజు లైవ్లో పర్టిక్యులర్గా రీసెంట్గా ఎవరికైతే ప్రాబ్లమ్స్ వస్తున్నాయో కామెంట్స్ రూపంలో నాకు పెట్టడం జరుగుతున్నాయి. సో లీవ్స్ అనేవి ఎల్లోగా మారిపోతున్నాయి, ఎల్ పూర్తిగా ఎల్లోగా మారి రాలిపోతున్నాయి అనే కామెంట్స్ అనేవి నాతో షేర్ చేయడం జరుగుతుంది. సో వాట వాటన్నిటినీ కూడా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనం అటువంటి లీవ్స్ అనేవి మన మొక్కల దగ్గరకు రాకుండా అండ్ ఎక్కడా కూడా మొక్కలలో ఆకులు పసుపచ్చగా మారే విధానాన్ని దూరం చేసి ఆకులు స్ట్రాంగ్గా అండ్ బ్రైట్గా ఎక్కువ స్టెమ్స్ని వచ్చే విధంగా ఈరోజు ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేయడం జరిగింది. సో పూర్తిగా మన పెస్ట్కి సంబంధించి కానివ్వండి, ఆకులు రాలిపోవడాన్ని లేదా ఎక్కువగా ప్రాబ్లమ్స్ వచ్చేసి ఆకులు అనేవి పసుపచ్చగా మారి రాలిపోవడం జరుగుతున్నాయి అన్ అని అనడం జరుగుతుంది. సో వాటన్నిటినీ కూడా తొలగించే విధంగా ఫర్టిలైజర్ అనేది మనం ఈ లైవ్లో షేర్ చేసుకుంటాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. లైవ్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మన లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. సారీ, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, Najara Vlogs ఛానల్ని, సరేనా? సో అందరూ లైవ్ని విజిట్ చేసినట్లయితే మనము ఆ ఫెర్టిలైజర్ గురించి మాట్లాడుకొని లైవ్ అనేది క్లోజ్ చేసుకుందాము. అండ్ రీసెంట్గా మనం కొన్ని ఫెర్టిలైజర్స్ గురించి మీతో షేర్ చేయడం జరిగింది. అన్నీ కూడా మొగ్గలు రావడానికి ఎంత హెల్ప్ఫుల్ అయ్యాయంటే మీరు ఇప్పుడు లైవ్లో చూడొచ్చు. నేను అన్ని స్టార్ట్ అయిన మొగ్గలు మొత్తాన్ని కూడా ఈ లైవ్లో మీతో షేర్ చేస్తాను. అండ్ మీరు స్టార్టింగ్ ఫ్లవర్స్ అనేది కూడా చూడడం జరిగింది. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూసారు కదా, మనకి సైడ్ బ్రాంచెస్ ఎక్కువ గ్రోత్ అవ్వడానికి అండ్ వాటి యొక్క మొగ్గలు కూడా చూడొచ్చు. అండ్ మనం రీసెంట్గా మీతో లైవ్లో షేర్ చేసుకున్నాము ఫెర్టిలైజర్స్ అన్నీ కూడా. సో ఆ ఫెర్టిలైజర్స్ వల్ల ఇవన్నీ కూడా అంటే ఎక్కడా కూడా లీవ్స్ అనేవి చేంజెస్ రాకుండా అండ్ మొగ్గలు చూడండి కనిపిస్తున్నాయా మీకు? సో ఇలా పెద్ద సైజులో అండ్ గుత్తులు గుత్తులుగా రావడానికి అండ్ బ్రాంచెస్ మీరు చూడొచ్చు. ఇక్కడ మొగ్గలు అండ్ సైడ్ బ్రాంచెస్ అన్నీ కూడా. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి, లైవ్ని సపోర్ట్ చేయండి. ఎనీ ప్లాంట్స్ మీకు గులాబీ, మందారం, ఇండోర్ ప్లాంట్స్, మల్లెపూలు, మల్లె మల్లెపూల మొక్కలు వాటన్నిటికీ కూడా ఇది వర్క్ అవ్వడం జరుగుతుంది. ఈవెన్ మీరు ఇక్కడ చూడొచ్చు, చూసారా, వీటన్నిటికీ కూడా కొత్త లీవ్స్ అనేవి రావడం జరుగుతున్నాయి. అది కూడా ఎర్ర చిగుర్లు. సో ఇటువంటి చిగుళ్ళు వచ్చినట్లయితే మన మొక్కలు ఎన్ని సంవత్సరాలైనా కానివ్వండి హెల్దీగా గ్రోత్ చూపిస్తాయి అండ్ ఫ్లేవర్స్ కూడా రావడం జరుగుతుంది. సరేనా? సో ఇంకా మనం ఆ ఫెర్టిలైజర్ ఏంటి అనేది చూసుకుందాము రండి. అండ్ ఇక్కడ కూడా మీరు మొగ్గలు స్టార్ట్ అయ్యేది చూడొచ్చు, సైడ్ బ్రాంచెస్ అవన్నీ కూడా. అండ్ మొన్నటి వరకు వీటికి ఫ్లవర్స్ వచ్చాయి అండ్ వెంటనే మనకి మళ్ళీ మొగ్గలు స్టార్ట్ అయిపోయాయి. చూసారా? ఇదిగోండి మనకి ఇక్కడ నుంచి కూడా. అండ్ మల్లె మొక్కల గురించి మనం చెప్పనవసరం లేదు, అంత మంచిగా గ్రోత్ అవుతున్నాయి, మళ్ళీ స్టార్ట్ అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ నుంచి ఇదిగోండి. సో మళ్ళీ కొత్త లీవ్స్ రావడం అండ్ కొత్త మొగ్గలు రావడం ఇక్కడ చూసారా. అండ్ ఇక్కడ కూడా వెంట వెంటనే మనకి ఫ్లవర్స్ రావడం జరుగుతుంది. ఆ వెంటనే మనం కట్ చేసేయడం, దాని తర్వాత నుంచి మళ్ళీ మనకి లీవ్స్ కొత్తగా బ్రాంచెస్ అనేవి వచ్చేసి వాటి నుంచి మొగ్గలు స్టార్ట్ అవ్వడం మొత్తం కూడా జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మనం ఇచ్చే ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ వల్లే సాధ్యం. అండ్ లైవ్లో నేను మీకు అన్నీ చూపించడం జరుగుతుంది ఫెర్టిలైజర్స్ గురించి. సో ఆ ఫెర్టిలైజర్స్ మన మొక్కలకి కూడా ఇచ్చేయడం జరిగింది. దానివల్ల రిజల్ట్ అనేది చాలా తొందరగా కూడా మీరు ఇక్కడ ఈరోజు లైవ్లో చూడడం జరుగుతుంది. అండ్ మనకి అక్కడ చూడొచ్చు గుత్తులుగా ఫ్లవర్స్ వచ్చేస్తున్నవి. సో అండ్ ఇవన్నీ కూడా మొగ్గలు అనేవి స్టార్ట్ అయినవి నేను మీకు స్టార్టింగ్ మొత్తం కూడా చూపించేశాను. సో ఇప్పుడు ఈరోజు ఎవరికైతే ఆకులు రాలిపోవడం జరుగుతున్నాయో మొక్కలకి సంబంధించి ఎల్లోయిష్గా మారి రాలిపోతున్నాయి అంటున్నారు. అండ్ కొన్ని పెస్ట్లు అటాకింగ్ కూడా జరుగుతున్నాయి అని చెప్పడం జరిగింది. సో వాటికి సంబంధించి ఫర్టిలైజర్ అనేది మీతో షేర్ చేస్తాను. సో అందరూ అందరూ తప్పకుండా చూడండి, మిస్ అవ్వద్దు. ఎన్ని ఫర్టిలైజర్ మన ఛానల్ నుంచి మిస్ అయ్యారంటే గ్రోత్ అనేది మిస్ అయినట్టే. సో మిస్ అవ్వకుండా చూడండి. ఎవరైతే ఇప్పటి వరకు నాకు వీటికి సంబంధించి కామెంట్స్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా ఇది చాలా చాలా మంచిగా ఉపయోగపడడం జరుగుతుంది. సో అది వచ్చేసి సో ఇక్కడ చూస్తున్నారు కదా. సో మనకి పవర్ కట్ అయ్యిందండి. సో అందుకనేసి లైవ్ అనేది కొంచెం ప్రాబ్లంగా ఉంది.